అప్పులు కాదు సంపద సృష్టించామంటూ శ్వేతపత్రం విడుదల చేసిన బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కుటుంబ ఆస్తులపై సౌధపత్రం విడుదల చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో ప్రజాపాలన కార్యక్రమంపై కాంగ్రెస్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు మంత్రి పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు జరిగే ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ముందు చెప్పినట్టుగా ఆరు గ్యారంటీల మీద ప్రజల దగ్గర నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తా ఉంది. గ్రామాల వారీగా, మున్సిపల్ వార్డుల వారీగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క అప్లికేషన్ల సేకరణ జరుగుతూ ఉంది. అప్లికేషన్ కూడా ప్రభుత్వమే ప్రతి కుటుంబానికి ఇస్తుంది. వ్యక్తులుగా అప్లికేషన్ పెట్టుకునే అవసరం లే. ఒక కుటుంబము, ఆ కుటుంబానికి అవసరమైనటువంటి మా గ్యారంటీ, ఏ గ్యారంటీ మీరు ఉపయోగించుకోదలుచుకున్నారో ఆ గ్యారంటీకి సంబంధించిన అప్లికేషన్ అందులో ఆప్షన్ ఉంది. ఈ ఆరు గ్యారంటీలు మేము ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు జరిగే ప్రజా పాలనలో మీరంతా అప్లికేషన్ పెట్టుకోమని కోరుతా ఉన్నా. మేము అధికారంలోకి వచ్చి ఇరవై రోజులైంది. ఇరవై రోజుల ఇప్పటికే రెండు హామీలు, ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యంతో పాటుగా ఆరోగ్యశ్రీ పది పది లక్షల దాకా తీసుకున్నాం. ఇలా మహిళలు ఇప్పటికే దాదాపు నాలుగు కోట్ల మంది జీరో టికెట్ల మీద ప్రయాణం చేసినారు. త్వరలోనే కొత్త బస్సులు తీసుకొస్తాం. రూట్లు అన్ని రూట్లలో బస్సులు పోయే విధంగా ఆ సమయాన్ని కూడా కొంత ఎక్కువ గ్యాప్ రాకుండా ఉండే విధంగా ప్రయాణికుల సౌకర్యం కొరకు బస్సులు ఏర్పాటు చేస్తాం. ఇక టిఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు కాలే. ఎవరైనా కొత్తగా పెళ్ళైతే కోడలు అత్త ఒక మాట కూడా ఇరవై రోజులు అన్నది. కానీ ప్రభుత్వాన్ని శ్వేతపత్రం పేరు మీద విమర్శ చేస్తా ఉన్నారు నాయకులు. మీరు శ్వేతపత్రాలు కాదు, మీరు సౌద పత్రాలు. గత పదేళ్ళుగా మీరేమంటారు? తెలంగాణ ఆస్తులు పెరిగినాయి, అప్పులతో పాటుగా ఆస్తులు పెరిగినాయి అంటారు. తెలంగాణకు అప్పులు పెరిగినాయి, కల్వకుంట్ల కుటుంబానికి ఆస్తులు పెరిగినాయి. దాని మీద సౌద పత్రం ఇవ్వండి. ఎన్నెన్ని బంగ్లాలు కట్టిర్రు, ఎన్నెన్ని ఫామ్ హౌజులు కట్టిర్రు, మీ ఇండ్ల విలువ వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజలకు చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక శ్వేతపత్రాలు, ఆర్థిక ఖజానా పరిస్థితి చూస్తే ఏడు లక్షల కోట్ల అప్పుల మయమై జీతాలు కూడా సరిగా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది.